అసలు దీపావళి అనే పండుగను ఎందుకు జరుపుకుంటారో, నరక చతుర్దశి అని ఎందుకు అంటారో ఎవరికైనా తెలుసా? ఇవాళ ఈ వీడియో తెలుసుకుందాం.
Don't skip this and let's dive into video.
పూర్వం హిరణ్యాక్ష అనే రాక్షస రాజు ఉండేవాడు. ఆయన రాక్షసుల మొత్తానికి రాజుగా ఉండేవాడు. ఆయన గర్వం ఎక్కువైపోయి భూదేవిని మరియు భూలోకాన్ని పాలసముద్రంలో దాచేస్తాడు.
అడు
అప్పుడు భూదేవి ఎంతో బాధతో ఈ రాక్షస రాజు నుంచి నన్ను కాపాడండి అని మహావిష్ణువుని కోరుకుంటుంది. అప్పుడు మహావిష్ణువు సాక్షాత్ వరాహ రూపం దాల్చి పాలసముద్రంలోకి దూకి ఆ హిరణ్యాక్షకుడిని ఏకతాటిగా వెయ్యి సంవత్సరాల కఠోర యుద్ధం చేసి ఆయన్ని వధిస్తాడు.
సాక్ష ఆ
హిరణ్యాక్షకుడి సంహారం తర్వాత సాక్షాత్ ఆ వరాహ రూపంలో ఉన్న విష్ణువు పాలసముద్రంలోకి దూకి సాక్షాత్తు ఆ దంతాలతోనే భూమిని మోసి ఏ స్థానంలో ఉందో ఆ భూమిని అక్కడే ప్రతిష్ఠించి తర్వాత వరాహ అవతారం వదిలి యథావిధిగా శ్రీ మహావిష్ణువు అవతారం ఎత్తి భూదేవి తల్లిని వివాహం చేసుకుంటారు.
సాక్ష తర్వాత
సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు మరియు భూదేవి తల్లుల కలయిక కొన్ని నెలల తర్వాత ఒక పిల్లవాడికి జన్మనిస్తారు. ఆ పిల్లవాడి పేరు నరకాసురుడు. ఇద్దరు దేవుళ్ళకి ఒక మహోన్నతమైన దేవుడు జన్మించాలి కదా, రాక్షసుడు ఎందుకు జన్మించారనే ప్రశ్న మీ మనసులో మెదిలింది కదా, దానికి సమాధానం ఏమిటి అంటే మహావిష్ణువు మరియు భూదేవి తల్లుల కలయిక ఒక నిశిత కాలరాత్రి నాడు సంధ్యావేళ జరిగింది కాబట్టి నరకాసురుడు వాళ్ళకి జన్మించాడు.
మరి క్రూరమైన
భూదేవి కూడా నా కడుపులో ఎందుకు రాక్షసుడు జన్మించారని బాధపడుతుంది.
కాని
ఎంత రాక్షసుడైనా కూడా తన కడుపున పుట్టిన కొడుకే కదా అనే ఒక కోరిక మీద సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుని, స్వామి మీరు ఎంతో మంది రాక్షసులను వధిస్తారు కానీ నా కుమారుడు నరకాసురుడిని మాత్రం వధించొద్దని చెప్పి మాట తీసుకుంటాడు.
సాకు కదా
తల్లి ప్రేమను అర్థం చేసుకున్న మహావిష్ణువు, సరే నేను వధించను, కానీ ఆ నరకాసురుడి వధ మాత్రం ఖచ్చితంగా నీ చేతిలోనే ఉంటుందని సెలవు.
తాడు
కొడుకు ఎప్పుడైనా తల్లి చేతిలో చనిపోతాడా అని ఒక కోరిక మేరకు సరే అని చెప్పి మనసులో అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
కన్నచ్చాడు భూదేవి తన తండ్రి అయిన జనక మహారాజుకిచ్చి నరకాసురుణ్ణి ఎంతో ఇష్టంగా పెంచమంటుంది. అలాగే జనక మహారాజు కూడా నరకాసురుణ్ణి ఎంతో సకల విద్యలతో మంచి ప్రవర్తన వైపు నడిపిస్తూ చాలా గారాబంగా పెంచుతాడు.
నరకాసురుడు ఎంతో గౌరవంగా దేవీమాతను తన భక్తితో పూజిస్తూ ఉంటాడు. అలాగే ప్రఖ్యాత రాజ్యాన్ని మరియు తన ప్రజలని ఎంతో బాగా పరిపాలిస్తూ ఉండేవాడు. ఇక ద్వాపర యుగం మొదలవుతుంది. నరకాసురుడు తన పక్క రాజ్యమైన శోణితపురం రాజు అయిన బాణాసురుడితో స్నేహం ఏర్పడుతుంది. ఆయన అస్సలు మంచివాడి కాదు. ఈ బాణాసురుడు ఎంతసేపటికి ఆడవాళ్ళను చులకనగా చూడడం మొదలు పెడతాడు. నరకాసురుడు సాక్షాత్తు ఆ దేవీమాతను పూజ చేయడం నచ్చదు. కాబట్టి నరకాసురుడికి లేనివన్నీ చెప్పి, నరకాసురుడు నువ్వెంతో గొప్పవాడికి, నీకు మహోన్నతమైన శక్తులు ఉన్నాయి, కాబట్టి నువ్వు ఏ దేవీమాతను కూడా పూజ చేయకూడదని చెప్పి నరకాసురుడిని మళ్ళీ ఒక రాక్షసుడిలా మార్చేస్తాడు.
నరకాసురుడిని ఇలాగా
కొన్ని నెలలకే నరకాసురుడు దేవీమాతను కూడా పూజ చేయడం ఆపేసి ప్రతి ఒక్క ఆడవాళ్ళని చులకనగా చూడడం మరియు కొన్ని పిచ్చి పనులు చేయడం మొదలు పెడతాడు.
ఇలాగా
ప్రతి ఒక్క ఆడవాళ్ళను చులకనగా చూడడం మొదలుపెట్టిన ఆ నరకాసురుడు
నరకాసురుడు ఇంద్రలోకానికి కూడా విచ్చేసి అక్కడున్న ఆడవాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాగే వాళ్ళందరూ కూడా శ్రీ విష్ణు దగ్గరికి వెళ్ళి మొరపెట్టు.
అలాగే
అలాగే నరకాసురుడు చేస్తున్న ఘోరాలు పాపాలు కూడా శ్రీ మహావిష్ణు గారికి సెలవిస్తారు. అది తెలుసుకున్న శ్రీ మహావిష్ణువు భూమిపై శ్రీకృష్ణ భగవానుడిగా అవతరిస్తారు. అలా అవతరించినప్పటికీ కూడా శ్రీ నరకాసురుడిని వధించలేనని తెలుసుకున్న శ్రీ మహావిష్ణువు అయిన శ్రీకృష్ణుడు ద్వాపరయుగంలో భూదేవి తల్లి సత్యభామకు అవతరిస్తుంది.
అలా
ఆమెకి గత జన్మ గురించి తెలియదు. శ్రీ మహావిష్ణువుగా అవతరించిన శ్రీకృష్ణ భగవానుడికి అలాగే సత్యభామకి మళ్ళీ వివాహం జరుగుతుంది.
ఎప్పుడైతే నరకాసురుడు
పదహారు వేల నూట ఎనభై మంది ఆడవాళ్లను బంధించి బలాత్కరిస్తాడో ఈ విషయం తెలుసుకున్న శ్రీకృష్ణుడు సత్యభామకు చెప్తాడు.
అప్పుడు
అప్పుడు సత్యభామ ఎంతో ఉగ్రరూపం దాల్చి పదకన్నయ్య అతన్ని హంతమారుద్దామని చెప్పి ఎంతో ఉగ్రరూపంగా వస్తాడు.
అప్పుడు
శ్రీకృష్ణ మరియు సత్యభామ ఇద్దరు కలిసి గరుడు పక్షం మీద బయలుదేరుతారు.
నరక
నరకాసురుడు రాజ్యానికి విచ్చేసి నరకాసురుడిపై యుద్ధం ప్రకటిస్తాడు.
అప్పుడు
నరకాసురుడు ఎంతో కోపంగా జుట్టు పట్టుకొని ఆడవాళ్ళని ఈడ్చుకుంటూ నవ్వుతూ వస్తాడు. అది చూసి సత్యభామ ఎంతో ఉగ్రరూపంతో ఊగిపోతూ ఉంటే శాంతించు సత్యభామ అని చెప్పి శ్రీకృష్ణుడు శ్రీ మహాయుద్ధానికి దిగుతాడు.
ఎంత గాయం నరకాసురుడు వంటి మీద శ్రీకృష్ణుడు దాడి చేసినా కూడా కనీసం అతనికి ఏమీ కాదు.
అప్పుడు నరకాసురుడు ఒక ఆడపిల్లని అడ్డం పెట్టుకుని శ్రీకృష్ణుడిపై ఒక అస్త్రాన్ని వేస్తాడు. ఆ అస్త్రం వల్ల శ్రీకృష్ణుడు మూర్ఛపోతాడు. అప్పుడు సత్యభామ నా భర్త మీద బ్రహ్మాస్త్రం వేస్తావా అని చెప్పి గరుడు పక్షం నుంచి కింద దిగి శ్రీకృష్ణుడి విల్లును చేతపెట్టి కొన్ని వందల వేల బాణాలను శ్రీ నరకాసురుడిపై వదిలి సంహరిస్తుంది.
అప్పుడు
తప్పుడు మార్గంలో వెళ్ళిన కొడుకును సాక్షాత్తు కన్న తల్లే కన్న కుమారుడిని సంహరిస్తుంది.
తప్పు
మూర్ఛపోయిన తన భర్తను సత్యభామ లేపి అక్కడ ఉన్న చెరసాలలో ఎవరైతే ఆడవాళ్ళు బందీగా ఉన్నారో అక్కడ నరకాసురుడి వల్ల బలాత్కరించబడిన ఆడవాళ్ళను కూడా శ్రీ మహావిష్ణువు అయిన శ్రీకృష్ణుడు పదహారు వేల నూట ఎనిమిది మంది ఆడవాళ్లను వివాహం చేసుకుని వాళ్ళకి విముక్తి కల్పిస్తాడు.
నరక తీసుకెళ్తుంది. పదహారు నరక
నరకాసురుడిని వధించిన సత్యభామ ఈ చతుర్దశి రోజున నరక చతుర్దశి అని మనం పిలుచుకుంటూ ఉంటాం. ఇదే రోజున రామ లక్ష్మణుడు మరియు సీతాదేవి తన యొక్క వనవాసం ముగించుకొని అయోధ్యకి వస్తారు.
ఇదే
విష్ణుమూర్తి అవతారమైన వామనుడు బలిచక్రవర్తిని ఇదే రోజున సంహరిస్తాడు. అలాగే కాళికాదేవి రక్తబీజుడిని ఇదే రోజున సంహరిస్తుంది. ఇలాగా మన దేవుళ్ళు ఒక్కొక్క యుగాల్లో ఒక్కొక్క రూపం ఎత్తి సంహరించారు కాబట్టి రాక్షసుడిని మన పైన మంచి గెలిచింది కాబట్టి మనం ఎంతో అంగరంగ వైభవంగా టపాకులు పేలుస్తూ అంగరంగ వైభవంగా పండుగ చేసుకుంటాం.
చెడు అంగ
ఆ పండుగ పేరే దీపావళి. ప్రతి ఒక్కరికి ఇప్పుడు దీపావళి మనం ఎందుకు జరుపుకుంటాం అనే ఒక అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీరు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా పండుగలు మరియు దేవాలయాల విశేషాల కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి షేర్ చేయండి.
Thank you.